స్నానానికి బిందే దుస్తులు ఉతకడానికి ఇంకో బిందే తాగునీటికి మరో బిందే వారం మొత్తం మీద రెండు డ్రమ్ములు అది ట్యాంకర్లు సమయానికి వస్తేనే లేదంటే ఒకటి రెండు మగ్గుల నీళ్లు మొహంపై చిలకరించుకొని సరిపెట్టుకోవాల్సిందే అనేక పట్టణ ప్రాంతాల్లో నీళ్లు ఇలా లెక్కబెట్టుకుని వాడుకోవాల్సి వస్తోంది రోమ్ నగరం తగలబడుతుంటే ఫిడేల్ వాయిస్ కూర్చున్న నీరో చక్రవర్తి లాగే జనం గొంతండి అలమటిస్తుంటే జగన్ తాడేపల్లి ప్యాలెస్లో ఓట్లు లెక్కేసుకుంటున్నారు తెలుగుదేశం ప్రభుత్వం మంజూరు చేసిందనే అక్కసుతో రాష్ట్రంలోని డెబ్బై తాగునీటి పథకాల్ని పాడుబెట్టారు బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం అన్నట్టే ఉంటుంది కావులకి దగ్గరలోనే సమీపంలోనే మళ్ళీ మేము ఉండేది వారానికి ఒక రోజు ట్యాంకర్లు పంపిస్తున్నారు ఆ వారానికి రెండు డ్రమ్ములు పడితే మేము వారం అంతా ఎలా వాడాలి పిల్లలు ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదు మున్సిపాలిటీలో కలుపుకునేదాన్ని కలుపుకున్నారు కానీ ఎలాంటి సమస్య కూడా తీర్చట్లేదు కమిషనర్ నేను అంటాడు ఎమ్మెల్యే ప్రతి వస్తాడు గొప్పగా చెప్తాడు మీకు అది చేస్తాను ఇది ఎవరు చేయరు ఫంక్షన్ ఏదైనా చేసుకోవాలంటే ఆరు వందలు పెట్టి మేము ట్యాంకర్ కొనుకొచ్చుకోవాలా ట్యాంకర్ కొనుకొచ్చు మేము దేంట్లో పోసుకోవాలా మాకు ఆ సోమతి లేదు ఇది నెల్లూరు జిల్లా కావలిలోని అనేక కారణిల్లో నీటి కష్టాలు ఇక్కడ ట్యాంకర్లు లేకపోతే పని గడవడం లేదు ఇలాంటి తిప్పలు తప్పించేందుకు తెలుగుదేశం ప్రభుత్వం సంగం బ్యారేజీ నుంచి సమ్మర్ స్టోరేజీ ట్యాంకుకు నూట యాభై కోట్ల రూపాయలతో పైపులైన్ పనులు పరుడు చేపట్టింది ఇరవై శాతం పనులు అప్పుడే పూర్తయ్యాయి వైకాపా అధికారంలోకి వచ్చాక పనులు ఆపేసి బిల్లులు పెండింగ్ పెట్టడంతో గుత్తేదారు మొహం చాటేశారు ని గోరంట్ల కొండపై రెండు వేల పదిహేడులో ముప్పై మూడు కోట్ల రూపాయలతో చేపట్టిన సర్వీస్ రిజర్వాయర్ తెదేపా ప్రభుత్వం రెండు పంతొమ్మిది నాటికి ఇరవై కోట్ల నిధులు ఖర్చు చేసి అరవై శాతానికి పైగా పనులు పూర్తి చేసింది తక్కెళ్లపాడులోని ప్రధాన తాగునీటి శుద్ధి ప్లాంట్ నుంచి పన్నెండు కిలోమీటర్ల వరకు పైప్ లైన్ పనులు పూర్తవ్వగా నుంచి కొండమీదికి నూట అరవై మీటర్ల మేర పైప్లైన్ వెయ్యాలి వైకాపా ప్రభుత్వం మూడు కోట్ల రూపాయల మేర బిల్లులు బకాయిలు పెట్టడంతో గుత్తేదారు పనులు నిలిపేశారు ఈ ప్రాజెక్టు పూర్తయితే గోరంట్ల రెడ్డిపాలెం ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రాంత వాసులతో పాటు నాలుగు వేల ఏడు వందల టిడుకో నివాస గృహాలు ఎనిమిది విలీన గ్రామాల ప్రజలకు తాగునీరు అందుతుంది ఇది పూర్తి కాకపోయేసరికి ప్రజలు ట్యాంకర్లతో నీళ్లు కొనుక్కోవలసి వస్తోంది కోసం రెండు వందల ఆ పది రోజులకు కూడా మాకు ఫోన్లు చేసి చేసి చేస్తే పంపిస్తారు ఆ బింది కోసం అక్కలేదు చెల్లి లేదు తల్లి లేదు కొట్టుకోవటం ఆ బింది నీళ్ల కోసం పండుగ వచ్చిందంటే అమ్మ మీకు పండగలు వచ్చినే ఇక్కడ నీళ్లు ఉండవమ్మా మీకు ఎక్కడ తెచ్చియ్యాలి మూడు రోజులకు ఒకసారి ఆ డ్రమ్ము వాడుకోవాలి మేము అయ్యే బట్టలు ఉతుక్కోవాలి కొలుచుకొని పది లీటర్లు స్నానానికి ఐదు లీటర్లు ఏమో అంట్లకి ఇరవై లీటర్లేమో బట్టలకి ఇదండి పరిస్థితి నీళ్ల పరిస్థితి మా ఒక్కొక్క చెంబుతో సహా పెట్టి ఇస్తారు మాకు నీళ్లు మేము ఇంకా గొడవ చేసామనుకోండి అది ఇది మాకు ఇంతవరకు నీళ్ళు ఇవ్వట్లేదని ఆ రెండు రోజులు ట్యాంక్ పంపిస్తారు సమయానికి తర్వాత మళ్ళీ మామూలే ఎన్ని కంప్లైంట్లు పెట్టినా ఏఈకి పెడితే డీఈకి అంటారు డీఈకి పెడితే ఇన్ఛార్జ్కి అంటారు ఇన్ఛార్జ్ ఫోన్ చేస్తే డ్రైవర్ రాలేదంటాడు డ్రైవర్ని అడిగితే మళ్ళీ ఏఈకి ఫోన్ చేసుకోండి అంటాడు ఇంటి పన్నులు కరెంటు బిల్లులు ఇవన్నీ ఎందుకు తీసుకుంటున్నారు మా దగ్గర రూపాయితో సహా వసూలు చేసి అన్ని కట్టించుకుంటున్నారు మాకు నీళ్ళు వదిలిపెడతానికి ఏమిది మీకు అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో తాగునీటి సరఫరా కోసం గత ప్రభుత్వం ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు సాయంతో నూట పదిహేను కోట్ల రూపాయల విలువైన పనులు చేపట్టింది బిల్లుల చెల్లింపుల్లో జాప్యంతో రిజర్వాయర్ పనులు పునాది దశ దాటలేకపోయింది పోయా పైప్ పనులు అసంపూర్తిగా ఉన్నాయి కీలకమైన సమ్మర్ స్టోరేజీ ట్యాంకు పనులు నేటికి ప్రారంభించలేదు ముమ్మిడివరం శివారు ప్రాంతాల్లో ఇంటికి ఒకటి రెండు బిందెలతో సరిపెట్టుకోవాల్సి వస్తోంది ఒక బిందెండి కొంపకే మంచి ఏం చూడుకోవాలి మాకు ఇలా కొలా మాకు ఇలా ఎలా కూడా ఉంది కదండి మాకు లేవ సరిపోతాన్ని పోరాడతా పట్టణాల్లో తాగునీటి సరఫరాకు ఇబ్బంది రానివ్వనని చిలక పలుకులు పలికిన ముఖ్యమంత్రి జగన్ ఇప్పుడు అక్క చెల్లెమ్మలో బిందెలతో నీళ్లు మోసుకుంటుంటే విషనవ్వులు నవ్వుకుంటున్నారు పట్టణాల్లో తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం గత తెలుగుదేశం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని అమృత్ పథకంతో పాటు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు సాయంతో డెబ్బై తాగునీటి పథకాలు చేపట్టింది ఆరు ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల విలువైన పనుల్ని ప్రారంభించింది ఇవి పూర్తి చేస్తే తెలుగుదేశానికి ఎక్కడ పేరొస్తుందేమోనని జగన్ వాటిని పాడుపెట్టారు రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధులు ఇవ్వలేదు కేంద్ర నిధుల్ని దారిమళ్లించారు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం ప్రకారం ఈపాటికే అమృత్ పథకం కింద చేపట్టిన ప్రాజెక్టుల పనులు పూర్తి చేయాలి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ సాయంతో చేపట్టిన పద్దెనిమిది తాగునీటి ప్రాజెక్టులను రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పైకి పూర్తి చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్కటి పూర్తి చేయలేదు దాదాపు రెండు వందల కోట్ల రూపాయల మేర బిల్లులు పెండింగ్ పెట్టడం వల్ల ఎక్కువ చోట్ల గుత్తేదారులు పనులు ఆపేశారు వాటిలో సగమైనా పూర్తి చేసుంటే వేసవిలో పట్టణ ప్రజలకు తాగునీటి తిప్పలు తప్పేవి